భయ్యా ఏంది భయ్యా, ఏం చెప్దాం అనుకున్నా నాకు అర్థం కావట్లే. ఒక పిల్లోడైతే మన దగ్గర బర్డ్స్ అయితే కొన్నాడు కదా, సో వాళ్ళ పేరెంట్స్ కూడా చూస్తూ ఉండొచ్చు మ్యాక్సిమం ఈ వీడియోని. సో అయినా పర్లేదు నేను చెప్తున్నాను. ఏంటి అంటే వాళ్ళ తాతయ్య ఎవరో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్, వాళ్ళ తాతయ్య అనుకుంటా, వాళ్ళ తాతయ్య అంట ఆవులు కాస్తూ వెళ్ళి పడిపోయారంట గట్టు మీద. తెలుసు కదా ఆయన పడిపోవడం ఏంటో అంటే, ఆవు మ్యాక్సిమం తాడో ఏదో లాగేసి ఉండాలి, లేదా ఆయన ముసలాయన అయిపోయి స్లిప్ అయిపోయి పడిపోయి ఉండాలి. అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన హ్యాండ్ ఏదో బ్రేక్ అయిందంట, చెయ్యి విరిగిపోయిందో ఏదో. కానీ మళ్ళీ ఏంటంటే బర్డ్స్ కోసం వాడు బర్డ్స్ అమ్ముకొని అమౌంట్ దాచుకొని ఉంచుకున్నాడు. బర్డ్స్ పావురాలు అమ్ముకొని డబ్బులు దాచుకొని ఉంచుకున్నాడంట. మళ్ళీ వాడే డబ్బులు ఇచ్చాడు మళ్ళీ ఆ ముసలాయనకు కూడా. ఇప్పుడు పావురాలు మీ ఇంటి దగ్గర ఉన్నాయి కాబట్టే మీ ముసలాయనకి చెయ్యి విరిగిపోయిందని చెప్పేసి అంటున్నారంట ఇప్పుడు ఆ పిల్లోడిని. నాకా ఏ అర్థం కావట్లే ఆ మాట అన్నంటనే. ఏంటి బ్రోస్ మీరే చెప్పండి, ఆయనకి చెయ్యి ఇరిగిపోవడం ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే పక్కింట్లో యాక్సిడెంట్ అయి పడిపోయాడు అనుకో, ఇప్పుడు ఆయన దగ్గర పావురాలు లేవు. ఒకవేళ బై ఛాన్స్ ఆయన పావురాలు పెంచాడు అనుకోండి, పావురాల మీద తోసేస్తారు కదా. ఏంటి నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఇంకా ఏంటంటే ఇంకా ట్విస్ట్, వేరే లెవెల్ ట్విస్ట్, అంటే పోకిరీ మాదిరి ట్విస్ట్ ఏంటో తెలుసా? ఇప్పుడు ఎవరైతే ఆ పావురాలు పెంచడం వల్లే చెయ్యి ఇరిగిపోయిందని చెప్పేసి అన్నారో వాళ్ళ ఇంటి దగ్గర 30-40 పావురాలు ఉన్నాయి, వాళ్ళు కూడా పెంచుతున్నారంట, కానీ వాళ్ళు ఆ మాట అన్నారు. వేరే లెవెల్ పోకిరీ ట్విస్ట్ అనమాట ఇది, పోకిరీ లెవెల్ ట్విస్ట్. ఏంటో బ్రోస్ మీరే చెప్పండి. ఇప్పుడు మనిషిని పుట్టినాక కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, కానీ ప్రతి దాంట్లో మనిషిని పావురాన్ని తీసుకొని వచ్చి ఇన్వాల్వ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? నేను ఆల్రెడీ మేము పావురాలు పెంచితే మీకేంటి నొప్పి అన్న ఒక వీడియో అయితే చేశాను. ఒక 3300 మెంబర్స్ చూశారు. మంచిగా టాపిక్ ఎలా ఉంటుందంటే ఒక ఫైర్ బ్రాండ్లా ఉంటుంది అది. బై ఛాన్స్ కొత్తగా చూసేటోళ్ళు ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. మేము పావురాలు పెంచింది మీకేంటి నొప్పి అని నేను పెట్టాను. నా లైఫ్లో నేను ఫేస్ చేస్తున్న ప్రతి ఇన్సిడెంట్ ఆ వీడియోలో అయితే చేయడం జరిగింది. సో చెప్పండి, మీరు చెప్పండి, బర్డ్స్ పెంచితే ఆయన పడిపోవడం ఏంటి, బర్డ్స్ మీద తోసేయడం ఏంటి గైస్? అది ఫర్ ఎగ్జాంపుల్ చెప్పా కదా ఇందాల, ఒక యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఎవరో పావురాలు పెంచట్లేదు, దానికి దీనికి సంబంధం లేదు. బై ఛాన్స్ ఆయన దగ్గర పావురాలు ఉంటే పావురాల మీదే అనేస్తారు. లేదు అంటే ఒకసారి తమిళనాడు అనుకుంటా కదా, ఇప్పుడు రైల్వే ట్రైన్ వచ్చి తిరగబడిపోయింది అనమాట. చాలా ఎక్కువ మంది చనిపోయారు, చాలా ఎక్కువ మంది, కొన్ని వేలల్లో చనిపోయారు. అంటే 2000 ప్లస్లో చనిపోయారు, 2200, 2700, 2800 సమ్ ఎంతో నాకైతే ఐడియా లేదు, ఆ న్యూస్ అంతగా ఫాలో అవ్వనులేండి. అది చాలా రోజులు అవుతుంది ఇన్సిడెంట్. అందులో కూడా బై ఛాన్స్ ఎవరైనా పావురాలు ఉండేటోళ్ళు ఉండి వాళ్ళందరూ క్యాంప్ వెళ్తున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళందరూ ఏదో ట్రిప్ తిరుపతి ఎక్కడికో ట్రిప్ వేసుకున్నారు అనుకోండి, ఆ ట్రైన్ వెళ్తూ ఏదో రెండు ట్రైన్లు వచ్చి ఢీకొని యాక్సిడెంట్ అయితే అవ్వడం జరిగింది. ఒకవేళ బై ఛాన్స్ ఆడు బ్రతుకుంటే వాళ్ళ రిలేటివ్స్లో ఎవరో ఒకరు చనిపోయి రిమైనింగ్ బ్రతుకుంటే వాళ్ళు కూడా ఇదే చెప్తారేమో, ఇప్పుడు నువ్వు పావురాలు పెంచుతున్నావు కదా, నువ్వు మాతో పాటు ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నావు కదా, నీ పావురాల వల్ల ఈ ట్రైన్ కూడా ఇది చేసి చనిపోయారు అని అంటారేమో. ఏంటన్నా ఒకసారి వీళ్ళకి అర్థం కావట్లే. ఇప్పుడు మనిషిగా పుట్టిన కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సుఖం వచ్చేటప్పుడు ఎవరికి ఏం గుర్తుకు రాదు, ఏ ఒక్కరికి ఏం గుర్తుకు రాదు. కష్టం వచ్చేటప్పుడు మాత్రం పావురు మధ్యలో ఇన్వాల్వ్ చేయాలన్నమాట వాళ్ళ ఫ్యామిలీలో. సో చేద్దాం వద్దా చేద్దాం వద్దా అనుకున్నా మ్యాక్సిమం వాళ్ళ ఫ్యామిలీ కూడా చూస్తూ చూస్తూ ఉండొచ్చు, చూసి ఉండొచ్చు. వాడికి ఫాదర్ లేరు అనమాట. వాడికి అంటే ఆ పిల్లోడికి ఫాదర్ లేరు. మ్యాక్సిమం నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చింది కూడా ఆ ఫ్యాన్సీ బర్డ్స్, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఆ ఫ్యాన్సీ బర్డ్స్ పెంచుతున్నా, I mean fancy birds పైకి ఎక్కించుకున్నాడు కదా, ఫ్యాన్సీ బర్డ్స్ కోసం ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అందులో ఒక పిల్లోడు ఉన్నాడు కదా, వాడే అనమాట. వాళ్ళ తాతయ్య పడిపోయింది. వెంటనే వాళ్ళు పెంచొద్దని అంటే వీడు పాపం బాధపడుతూ బర్డ్స్ అయితే చాలా వరకు ఇచ్చేయడం జరిగింది. జస్ట్ ఇంకా రెండో మూడో ఉంచుకున్నాడు. వాళ్ళ నాన్నగారు చనిపోయారు అనమాట. వాళ్ళ నాన్నగారు అయితే చనిపోయారు. బై ఛాన్స్ వాళ్ళ నాన్నగారు బ్రతుకునేటప్పుడు వాళ్ళ దగ్గర పావురాలు ఉంటే బై ఛాన్స్ అది కూడా పావురాల మీద పెట్టేస్తారు. ఇప్పుడు నాకు ఫాదరు మదర్ లేరు, బై ఛాన్స్ నా ఇంట్లో కూడా సేమ్ యాజ్ it is అనమాట. ఇప్పుడు బై ఛాన్స్ నా ఇంట్లో బై ఛాన్స్ మా ఫాదరు మదర్ చనిపోక ముందు కానీ బర్డ్స్ ఉంటే నన్ను కూడా పెట్టేస్తారు, కామన్ అది. సో అది కరెక్ట్ కాదన్న. ఎంతవరకు బ్లైండ్గా మనకు కష్టాలు వచ్చేటప్పుడు బర్డ్స్ మీద తోసేసి, ఏదో హ్యాపీనెస్ I mean ఏదైనా జరిగేటప్పుడు ఒక బ్రదర్ అలాగే చెప్పారనమాట, ఎందుకు అంతవరకు ఎందుకు, ఏదో జస్ట్ వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఏదో ఇన్సిడెంట్ జరిగిందంట. తన పేరు ఏదో ఉంటుంది, ఐడియా లేదు, మర్చిపోయానులేండి. మన సబ్స్క్రైబరే, తను కాల్ చేశారనమాట. కాల్ చేసి, అన్నా నీ వీడియో చూసాను, లాంగ్ వీడియో నువ్వు చేసావు కదా, మేము పావురాలు పెంచి మీకండి ఆ వీడియో చేసావు కదన్నా, యాజ్ it is అన్న మా ఫ్యామిలీలో కూడా మా ఫాదర్కి ఏమొచ్చి ఒంట్లో బాగాలేదు, ఫాదర్కో ఎవరికో ఒంట్లో బాగాలేదు, ఒంట్లో బాగాకపోతే పావురాల వల్ల అని చెప్పేసి మొత్తం తీపిచ్చేసారంట. సో పావురాలు మొత్తం తీపిచ్చారు యాజ్ it is. ఇప్పుడు ఈ స్టోరీ ఒకసారి ఎవరైనా వినకపోతే ఒక్కసారి వినండి. యాజ్ it is మా ఫ్యామిలీలో ఒక విషయం జరిగింది అన్న కదా, మా మాయ ట్రాక్టర్ కొన్నారు. నెక్స్ట్ వచ్చి ట్రాక్టర్కి సంబంధించి ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క వస్తువుని కొనడం అయితే జరిగింది మా మాయ. అవి కొనేటప్పుడు అంటే చెప్తున్నా కదా, సుఖాల్లో అయితే మాత్రం మన బర్డ్స్ గుర్తుకు రావు, కష్టాలు వచ్చేటప్పుడు గుర్తొస్తాయి అన్న కదా. మా మాయకి పేగురుపు ఆపరేషన్ అయిందనమాట. సో అప్పుడు వెంటనే వీళ్ళు ఇదే మాట అన్నారనమాట, పేగురుపు ఆపరేషన్ వచ్చింది, పేగూరు ఆపరేషన్, పేగూరు ఉచ్చిపోయింది మా మాయికి. సో మీ మాయికి పేగూర్చిపోయింది, దానికి కారణం మీరు పావురాలు పెంచుతున్నారు, అందుకే మీరు కష్టాలు అనుభవిస్తున్నారు. ఒక్కసారి పేగూరు ఆపరేషన్ అయితే ఆయన మనిషి కాదా, ఆయన కష్టం రాదా? నేను 8 సంవత్సరాలు పెంచుతున్నాను. లాస్ట్ 3 years before అనుకుంటా ఆయనకి ఏదో పేగూరు ఆపరేషన్ వచ్చింది. ఆ 5 ఇయర్స్లో కొన్నివి ట్రాక్టర్లు కొన్నారు. తర్వాత వచ్చి ఒక ఏది కాదని ఒక 10 lakh ప్లస్సే ఆ మెటీరియల్ ఉంటుంది అనమాట. తర్వాత ల్యాండ్లు కూడా కొందామని ట్రై చేశారు, బట్ ఏదో సెట్ అవ్వకపోయినా ఆగిపోయింది అనుకోండి, అది వేరే విషయం, అది ఇంకా మన మీద తోసిలేదు, అది సంతోషమైన విషయం అనమాట. సో ట్రాక్టర్ కొన్నారు, దానికి సంబంధించి దుక్కు సెట్లు ఎన్ని రకాలు ఉంటాయో అన్నీ కొన్నారనమాట. నెక్స్ట్ వచ్చి బ్యాక్ సైడ్ తొట్టి కొన్నారు, నెక్స్ట్ వచ్చి ఇంజిన్ జొన్నలు ఆడుతాం కదా ఆ ఇంజిన్ కొన్నారు, ఇవన్నీ కొన్నారు. అప్పుడు మాత్రం ఎవరికి ఏం గుర్తుకు రాలే, మా మాయకి పేగూరు ఆపరేషన్ వచ్చేటప్పుడు మాత్రం గుర్తొచ్చింది యాజ్ it ఈస్గా. అలాగే అనమాట అన్న, నువ్వు ఇలా మీ మాయ గురించి నువ్వు స్టోరీ అయితే చెప్పావు కదా, యాజ్ it is అన్న, మా డాడీ వచ్చి 15 సెంట్లు ల్యాండ్ కొన్నారు. తర్వాత చాలా డబ్బులు కూడా సంపాదించాము మేము, అంటే నాన్న చాలా డబ్బులు సంపాదించి ఇంట్రెస్ట్లు గాడికి ఇస్తూ ఉంటారు. అప్పుడు మాత్రం ఏం గుర్తుకు రాలేదన్నా వీళ్ళకి, అప్పుడు మాత్రం ఏం గుర్తుకు రాలేదన్నా వీళ్ళకి. బట్ ఒంట్లో బాగోలేనప్పుడు మాత్రం నా బర్డ్స్ గుర్తొచ్చాయంట, తీసేయమన్నారన్న, చాలా బాధ వేసిందన్న, తీస్తానన్నా అని చెప్పేసి అంటున్నాడు అనమాట బ్రదర్. సో ఒక్కసారి షేర్ చేయండి కుదిరితే, మిమ్మల్ని కూడా ఇలా టార్చర్ చేసే మనుషులు అయితే ఇంటి దగ్గర ఉండొచ్చు నాకు తెలిసి. ఒక్కసారి మీరు లాంగ్ వీడియో ఒకసారి చూడండి అబ్బా, భలే చేశాను, అది మంచి రీచ్ ఉంటుంది అనుకున్నా, బట్ బ్యాడ్ లక్ మ్యాక్సిమం అటువంటి వీడియోలు రాలేదు అని చెప్పి చాలామంది కామెంట్ కూడా చేశారనమాట. అంటే పావురాలు పెంచితే కష్టాలు అని చెప్పి ప్రతి ఒక్కరు అంటారు కదా, దాని మీద ఏ ఒక్కరు కూడా పాజిటివ్గా ఏ ఒక్కరు కూడా వీడియో అయితే చేయలేదు బ్రో అని చెప్పేసి మంచి టాపిక్ ఎంచుకున్నాం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. నాకెందుకో ఇది ఒక 3 days 5 days అయిపోతుంది ఇది జరిగి. బర్డ్స్ అయితే ఇచ్చేసాడు, పాపం వాడు బాధపడుతున్నాడు, కానీ నేను పెంచుతానన్నా, నేను పెంచుతాను అని చెప్పేసి మాత్రం పట్టుపట్టాడు. పెంచుతాననే అన్నాడు, బట్ అది పెంచుతాడా లేదా అనేది అది వాడేష్టం, మరి మనం ఫోర్స్ చేయడానికి అయితే లేదు. బట్ బర్డ్స్ని ఎందుకు బ్యాడ్ చేయడం, నేను అంటున్నది అది. బర్డ్స్ని పెంచొద్దు అనడానికి కారణం ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను. ఒకప్పుడు పాకిళ్ళు ఉండేవి, పాకిళ్ళు ఉండేటప్పుడు ఏంటి కామన్, ఎలుకలు పందికొక్కులు ఇవన్నీ కామన్. బై ఛాన్స్ ఎక్స్ట్రాగా ఎడిషనల్గా పావురాలు కూడా పెంచితే వాటి వల్ల కూడా పాములు వచ్చే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో పావురాలు పెంచొద్దు అన్నారు. అది కాకుండా వాటి తాలూకు డ్రాపింగ్ అంటే రెట్లు వేస్తాయి కదా, ఆ డ్రాపింగ్ అనేది కొంచెం మనకి లంగ్ ఇన్ఫెక్షన్స్ అయ్యి కొంచెం వస్తాయి. అది ఎలా ఒక రూమ్లో, ఎస్పెషల్లీ ఒక రూమ్లో పెంచుకొని, అది కూడా ఒక హండ్రెడ్స్ ఆఫ్ బర్డ్స్ పెంచుకొని వాటి మధ్య ఒక క్లీనింగ్ లేకున్నా ఒక ఏం లేకున్నా మీరు ఉంటే, అంటే I mean hand wash చేసుకోకపోవడం కానీ, మాస్క్ యూజ్ చేయకపోవడం కానీ, ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే బై ఛాన్స్ లంగ్ ఇన్ఫెక్షన్ వస్తుంది. అది కూడా హండ్రెడ్స్ ఆఫ్ బర్డ్స్ అనమాట. ఇప్పుడు 100 దాటి ఉండి ఆ మొత్తం షిట్ అంతా కూడా డ్రాపింగ్ అంతా కూడా మీరు అలా టచ్ చేస్తూ మీరు హ్యాండ్ వాష్ ఏం చేసుకోకుండా వెళ్ళి బోన్ చేసేయడం అవన్నీ చేస్తే ఇప్పుడు దాని తాలూకు యూరిన్ అంతా మన హ్యాండ్కి అయితే అంటుద్ది.
సో దానివల్ల అది మనం ఏదైనా భోజనం చేసేటప్పుడు లేదా ఏదైనా తినేటప్పుడు మన బాడీలోకి అయితే వెళ్ళిపోద్ది, అలా ఇన్ఫెక్షన్ రావచ్చు, అలా జరుగుద్ది. అంతేగాని ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా ఒక ఇప్పుడు ఈ వీడియోస్ అని మన వీడియోస్ అన్ని అందుకే చూడమంటుంది. ఇవన్నీ ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్లో చెప్పా. బట్ ఎందుకో నాకు ఎంత ఏది చేస్తున్నా మళ్ళీ చెప్తున్నా కదా, బర్డ్స్ని బ్యాడ్ చేసి మాట్లాడితే మాత్రం నాకు అలా గుర్తొస్తూనే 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 ఉంటుంది అనమాట. అలాగా నాకు సహించలేను, తట్టుకోలేను అనమాట. అందుకని చెప్పేసి ఆ ఉద్దేశం మీద మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేయడం. మ్యాక్సిమం చూస్తారు వాళ్ళ ఫ్యామిలీలో వాడు చూపిస్తాడు ప్రతి ఒక్క వీడియోని, నా వీడియోస్ అన్ని వాళ్ళ టీవీలో ఎందులో వేసి చూపిస్తాడు, చూపించడం జరుగుతుందంట. సో అదన్నమాట. <clears throat> వాడిదే హయ్యెస్ట్ నాకు వ్యూస్ వచ్చే వీడియో కూడా వాడిదే, ఆ పిల్లోడిదే. 102K వచ్చింది, అంటే 102K వచ్చారు వ్యూస్, అది కూడా జస్ట్ వ్యూస్ 102K వచ్చాయి. నెక్స్ట్ లైక్స్ వచ్చి 5000 ప్లస్ లైక్స్ వచ్చాయి, 6000 ఆల్మోస్ట్ వచ్చాయి అనుకుంటా, 6000 దాటే ఉంటాయి. మరి ఈ మధ్య నేను చెక్ చేయలేదు. లైక్స్ కూడా చాలా చాలా బాగా వచ్చాయి. సో మ్యాక్సిమం ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నాకు సపోర్ట్ చేసి ఒక లైక్ అయితే వీడియోకి వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనలాగే ఎంతోమంది ఫేస్ చేస్తూ ఉంటారు, వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇది నా రిక్వెస్ట్ అంతే. లాస్ట్ టైం కూడా చెప్పడమే జరిగింది, పెద్దగా నేను అనుకున్నంత రీచ్ రాలేదు, ఓ 10K అయినా వ్యూస్ వస్తాయి అనుకున్నా, బట్ బ్యాడ్ లక్ రాలేదు. సో బర్డ్స్ పెంచొద్దు పెంచొద్దు అనే వాళ్ళకి ఇదంతా ఒక గుణపాఠం అవ్వాలన్నమాట. కష్టాల్లో మాత్రమే మనల్ని గుర్తు తెచ్చుకోకుండా సుఖాల్లో కూడా కాస్త గుర్తు తెచ్చుకోవాలని ఆశిస్తూ వీడియోనైతే క్లోజ్ చేస్తున్నా. సో ఏమైనా కొత్త టాపిక్లు ఏమైనా కావాలి అంటే ఒకసారి నాకు మెసేజ్ చేయండి. నేను చేసిన టాపిక్స్ అయినా సరే మళ్ళీ అదే క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇక మరి ఏం చేద్దామంటే ఇక మళ్ళీ అదే టాపిక్స్ చేసేద్దాం, మరి ఇంకా ఆప్షన్ లేదు కదా మన బర్డ్స్ గురించి. సో కొన్ని కొన్ని వీడియోస్ ఏవో అడిగారు, అవన్నీ చేసేద్దాం. వాటి తర్వాత నెక్స్ట్ ఇంకా వేరే ఏమైనా వీడియోస్ అయితే చేద్దాం. సో క్యాబిన్ దగ్గర అయితే ఉన్నా, ఈ వర్క్ అంతా చేస్తున్నాను, కొంచెం ఫుడ్ అంతా వేస్తున్నాను. 2 బర్డ్స్ రాలేదు, వాటి గురించి పిలుస్తున్నాను. ఆ రెండు ఒకటి బయట మీద ఉన్నాయి, ఆ 2 బర్డ్స్ రాలేదనమాట, పిలుస్తున్నాను, అవి రావట్లేదు. నాకు ఇది గుర్తు వస్తుంది, చేద్దామా వద్దా చేద్దామా వద్దా అన్నట్లు నేను ఆలోచించుకుంటూ ఆగిపోయాను. ఏమో ఈ టీషర్ట్ వేస్తే నాకు ఎందుకో ఎప్పుడు కూడా ఈ టీషర్ట్ వేసానంటే నాకు ఈ టాపిక్ మాత్రం లాస్ట్ టైం కూడా ఇదే టీషర్ట్ వేసినట్లు నాకు గుర్తు. సో ఈ టీషర్ట్కి మన బర్డ్స్ పెంచితే మీకెండ్ నొప్పికి ఏదో రిలేషన్ అనుకుంటా. సో టాపిక్ నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు కూడా సేమ్ అనుభవి ఫేస్ చేస్తున్నట్లుంటే ఒకసారి కామెంట్ అయితే చేసుకోండి. సో ఎదురింటి మీద వాలితే పక్కింటి మీద వాలితే అంటే వాళ్ళు ఏదైనా ఎప్పుడు ఎందుకు వాళ్ళు ఏమైనా అంటే ఎప్పుడు అనాలి తెలుసా మీకు? వాళ్ళు ఏదో డాబా పైన ఎండ పెట్టుకొని అవి తినేస్తుంటే మీ బర్డ్స్ మా ఇంటి మీదకి వచ్చేస్తున్నాయి, ఏం ఆరబెట్టినా తినేస్తున్నాయి, అలా కోపడితే ఓకే ఒప్పుకోవచ్చు, ఓకే మన బర్డ్స్ వెళ్ళిపోతున్నాయని. ఏదో నార్మల్గా వెళ్ళి వాళ్ళనంత మాత్రం అంతవరకు ఎందుకు, నా ఫ్యామిలీలో నా బ్రదర్ ఉన్నాడు, తమ్ముడు, పిన్నెళ్ళ కొడుకు. సో పిన్నుని కూడా ఈ ఊర్లో ఇచ్చారనమాట. పిన్ని వాళ్ళ కొడుకు, వాడికి సడన్గా మెంటల్ డిస్టర్బ్ అయిపోయాడు, మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడు. నా దరిద్రమా నా వర్స్ట్ అనుకొని ఏంట్రా అంటే కరెక్ట్గా అదే టైంలో ఒక 2 బర్డ్స్ వెళ్ళి పాపం బ్రీడింగ్ మీద ఉన్నాయి. 2 బర్డ్స్ అన్ని డాబాల మీద తిరుగుతూ తిరుగుతూ వాళ్ళ డాబా మీద కూడా ఎక్కడ మొదలుపెట్టాయి.
ఆడప్పటికే మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఉన్నాడు అనమాట. కొంచెం మైండ్ సెట్ కొంచెం ఏదోలా అయిపోయింది. వాడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు ఏం తెలియదు అనమాట ఆ టైంలో. కరెక్ట్గా మన బర్డ్స్ వెళ్ళే టైంలోనే వాళ్ళంతా వచ్చి ఇల్లు ఎక్కిపోయారు ఏకంగా, చెప్తే నమ్మరు, వాళ్ళంతా వచ్చి ఇల్లు ఎక్కిపోయారు. వెంటనే పావురాలు పెంచుకో తీసే మంచిది కాదట అది ఇది అనుకొని మా పిన్ని వచ్చింది. ఇప్పుడు మీ ఇంటి మీద పెంచితే మీకు ప్రాబ్లం, అసలు మీకు ఏంటి ప్రాబ్లం అని అంటే బర్డ్స్ మాత్రం ఇంటికి వస్తున్నాయని చెప్పట్లే, వాళ్ళు ఎందుకు అలా అంటున్నారని నార్మల్ క్యాజువల్గా నేను ఏదో డాబా పైన కూర్చొని అలా అటు ఇటు దిక్కులు చూస్తూ ఉండగా వాళ్ళ ఇంటి మీదకి అయితే బర్డ్స్ వెళ్ళి వాళ్ళే. అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. వెంటనే పరిగెట్టుకుని వెళ్ళి కర్ర పట్టుకుని తోలుతున్నాడు మా తమ్ముడు అన్నాడు కదా, వాడు తోలేస్తున్నాడు ఫటాఫటమని, కర్ర పట్టుకుని ఇసిరేస్తున్నాడు అది ఇది. అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది, ఓకే అని చెప్పేసి వెంటనే ఆవిడని పిలిపించాను, వచ్చింది. వస్తే వెంటనే పట్టుకున్నాను బర్డ్స్, రెక్కలు అయితే కట్ చేస్తా. 1 ఇయర్ వరకు మెడిసిన్ వాడాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేసిన 1 ఇయర్ వరకు మెడిసిన్ వాడాడు. అప్పటికి కానీ తొండో కుక్కో పిల్లో లేదా కాయకో ఏదో వెళ్తే వాటి మీద తోసేస్తారా? వీటికి ఓనర్ ఉన్నాడు, సో వీడిని నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, జడ్జ్ చేస్తున్నారు. బై ఛాన్స్ జంగ్లీలు వెళ్ళి వాళ్తే ఎవరిని క్వశ్చన్ చేస్తారు? సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా లాగుతాను, ఇలాగ లెంతీ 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 అయిపోద్ది. సో ఆఫ్ చేస్తున్న వీడియో, కొంచెం లైక్ చేసుకోండి, కొంచెం కొత్త వాళ్ళకి ఎవరికైనా రీచ్ అయితే కొంచెం మంచిది. ఎక్కువేం కాదు, ఒక 100 ఇద్దామా టార్గెట్, లైక్స్ టార్గెట్. సో ఒక 3 డేస్ చూద్దాం, 3 డేస్లో 100 కంప్లీట్ అయిపోవాలి. 3 డేసా 2 డేస్, 3 డేస్ పోన్లే, మనకి ఎక్కువ రావు కదా ఎలాగో, వ్యూస్ రావు, లైక్స్ రావు, ఏమీ రావు. సో చూసే వాళ్ళైనా అట్లీస్ట్ చేయండి మీ సపోర్ట్ ఇవ్వగలిగితే. దీనికి ఇంతే ముగింపు. నెక్స్ట్ మళ్ళీ ఏమైనా ఫేస్ చేసి ఉంటే, ఏమైనా గుర్తొచ్చి ఉంటే చేద్దాం మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఏమైనా వీడియో ఫ్యూచర్లో. సో లైక్స్ అయినా టార్గెట్ ఇచ్చాను, అదైనా కొంచెం కంప్లీట్ చేయండి. ఒక 10K complete అయిపోయాలి అన్నానని చెప్పి లాస్ట్ టైం అయితే. సో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తున్నా, అది అసలు తోపు ఉంటుంది. అది జస్ట్ ఇది 15 మినిట్స్ వచ్చింది కానీ అదైతే ఇంకా వేరే లెవెల్. జస్ట్ స్టార్టింగ్ ఒక 2-3 మినిట్స్ కొంచెం లెందీలా ఉంటుంది, కానీ ఆ 2-3 మినిట్స్ దాటినాక ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ఇంకా విచ్చలవిడి ఫైర్ ఫైర్ రచ్చ రంబోలే ఇంకా. సో ఒకసారి చూద్దాం అనుకుంటే ఎవరైనా డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూస్తే ఇంకా ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే ఎవరైనా ఆ వీడియో కింద కామెంట్ చేయండి, ఈ వీడియో కింద కూడా కామెంట్ చేయండి కొత్తగా చూసి. ఇంకేమైనా బర్డ్స్ విషయాలు కావాలనుకుంటే, ఓన్లీ బర్డ్స్ ఓన్లీ పిజియన్స్ కావాలి అనుకుంటే కింద కామెంట్ చేసేయండి. ఏ డౌట్ ఉన్నా ఎటువంటి డౌట్ ఉన్నా చేసి పాడేద్దాం. Okay, thank you, love you all, tata, bye bye.